హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేను మీ poushika works channel నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు మేము పొటల్స్ ఫ్రై చేస్తున్నాం. పిల్లలు ఏ కర్రీ చేసినా ఇష్టంగా తినరు, కానీ ఇలాగ పొటల్స్తోని ఫ్రై చేయండి, చాలా ఇష్టంగా అస్సలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. ఈ పొటల్స్ ఫ్రై చారుతోనైనా పప్పుతోనైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలాగుందో మాకు కమెంట్ చేయండి. మీరు చాలామంది ఫుల్గా చూడట్లే వీడియోస్ని, ఒకసారి ఫుల్గా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొటల్స్ తీసుకొని అట్లా అంచులు కట్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా కోయాలి. కోసేసిన తర్వాత అందులోని శనగపిండి వేసేసి కొంచెం ఉప్పు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి, కొంచెం కారం వేసి బాగా కలపండి, ఉండలు లేకుండా కలపండి. కొంచెం నీళ్ళు వేసి కలపండి. తర్వాత ఉండలు లేకుండా కలిపాక కొంచెం నీళ్ళేసి బాగా పొట్టల్స్కి శనగపిండి పట్టినట్టు బాగా కలపండి. ఇలా కలిపిన వాటిని పక్కకు తీసుకొని ఈలోపు నూనె వేడి చేసుకుందాం. ఇలా వేగుతున్న నూనెలో మనం తయారు చేసుకున్న పొట్టల్స్ వేసి వేపియండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేపండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయి పొట్టల్స్ ఫ్రై రెడీ. మనం ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.